హాయ్ ఎవరివన్, ఇవాళ మేమైతే మా చెల్లి కోసం అయితే మిషన్ తీసుకోవడానికి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసి narasapuram Kotipalli వారి వీధిలో ఉందండి. లోనికి వెళ్ళబోతున్నామండి. ఇప్పుడు చూడబోతున్నాం ఏ మిషన్ తీసుకోవాలనేది. ఈ వీడియో చేయడానికి గల కారణం మీలో కొంతమందికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని వీడియో అయితే తీయడం జరిగింది. హలో సార్, నమస్తే సార్.
చెప్పండి.
మేము మా సిస్టర్ కోసం కొత్త మిషన్ తీసుకోవాలనుకుంటున్నాము. లేటెస్ట్ మిషన్లు మీ దగ్గర ఉంటాయని తెలిసింది.
ఓకే.
మనకి కొత్తగా వచ్చిన లేటెస్ట్ మిషన్ ఏంటో మాకు ఒకసారి చూపిస్తే దాన్ని బట్టి మేము వివరాలు తెలుసుకుంటామండి.
అంటే మీరు తీసుకునేది అంటే జిగ్జాగ్ నిమిత్తమా లేకపోతే స్టిచ్చింగ్ నిమిత్తమా అనేది మీరు ఒకసారి చెప్తే. ఉషా జాను అనేది 21 స్టిచ్చింగ్, అది 21.
21 అండి.
మీరు ఇంట్లో మీరు యూజ్ చేసుకోవచ్చు, బయట వాళ్ళ బట్టలు కూడా కుట్టుకోవచ్చు, మోడల్ డిజైన్స్ అన్ని చేసుకోవచ్చు.
ఓకే సార్.
అందులోనే ఇంకా కొత్త కొత్త మోడల్ ఉన్నాయి. ఉషా మ్యాజిక్ ఉంది, అది కూడా మీరు ఏది కావాలంటే అది, మీరు ఏ ప్రోడక్ట్ కావాలంటే ఆ ప్రోడక్ట్ మేము అందజేయగలం,
హోల్సేల్ అని చెప్పండి.
హోల్సేల్గా అందజేయగలం.
హోల్సేల్ అండి.
హోల్సేల్ అండి. మీకు ఎవరు వచ్చినా సరే మీరు మిషన్లో అమ్ముకునే రేటు మీకు కూడా అదే రేటు పడుతుంది.
Okay sir.
అది
ఎంత పడుతుందండి అది రేటు?
మీకు 13,500 పడుతుంది.
13,500 అండి.
13,500.
ఇంకా మన దగ్గర కొత్తగా వచ్చినవి ఏమున్నాయి సార్?
కొత్తగా వచ్చినవి మా పెద్ద మిషన్లు వచ్చినప్పటికీ మోనో M20 ఉంది, 23,000 పడుతుంది.
దాని ప్రత్యేకత ఏంటి? దాని ప్రత్యేకత కొంచెం వివరిస్తారండి.
ప్రత్యేక అంటే హై స్పీడ్ మిషన్ అది.
హై స్పీడ్ అండి.
హై స్పీడ్ అంటే మీరు ఎంత హెవీ బ్లౌజ్ ఏదైనా జిగ్జాగ్ మనం ఎటువంటి బ్లౌజ్ అయినా సరే, జీన్ ప్యాంట్ అయినా సరే మోడల్ ఆగుతుంది. హై స్పీడ్ మిషన్ మీకు స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది, వర్కింగ్ అంతా బాగుంటుంది.
ఓకేనండి. విన్నాం కదండి, హై స్పీడ్ మిషన్ అంటే ఇది చూపిస్తున్నారు మనకు వివరంగా చెప్పారు కదండి.
హై స్పీడ్ మిషన్ క్వాలిటీ బాగుంటుంది. అవి చాలా చాలా లుకింగ్ మన దగ్గర దొరుకుతాయి.
సెకండ్ హ్యాండ్లు అండి.
ఇది సెకండ్ హ్యాండ్లో 2,500 కింద జరుగుతుంది. ఇది నేను చూపిస్తాను. ఇది టేబుల్ ఇలాగా 3000 మొత్తం టేబుల్తో ఇలా
అలాగే ఇక్కడ సెకండ్ హ్యాండిల్ మిషన్లు కూడా దొరుకుతున్నాయి ఏంటండి, చూపిస్తున్నారండి మనకి.
3000 ఇది ఇలా సెట్.
సెట్ 3000 ఏంటండి ఇలాగా ఈ సెట్ అలాగా.
అంటే అన్ని బ్లౌజ్ కుట్టుకోవచ్చు, మనం బ్లౌజ్ పెట్టి గోటు వేసుకోవచ్చు, అన్నిటికి కలిపి మీకు కొత్త కొత్త రకాల పాదాలు కూడా ఇక్కడ దొరుకుతాయి.
ఓకేనండి.
ఆల్ ఇన్ వన్ పాదాలు అన్నీ
చూస్తున్నాం కదండి, అన్ని మిషన్లకి సరిపోయేలాగా ఆల్ ఇన్ వన్ పాదాలు అంటండి ఇవి. అన్ని మిషన్లకి అదే సరిపోతాయి ఏంటండి.
పాదాలు మార్చుకోక్కర్ లేకుండా ఒకే పాదం అన్నింటికి యూజ్ అవుతుంది. 220.
ఆ సిజర్ ఎంత పడుతుందండి?
350 రూపాయలు సిజరు, 220 పడుతుంది మీకు హోల్సేల్ ఆఫర్లో.
ఓకేనండి.
బ్లాక్ సిజర్ మీకు ఫుల్ క్వాలిటీతో 3 month వారంటీతో.
3 months warranty అండి.
వారంటీ 220.
220 అండి. హోల్సేల్ షాప్ కాబట్టి.
ఓకే. ఇది
సరిపోద్ది.
ఇది 1750 రూపాయలు హోల్సేల్ రేట్.
మన
మీకు 1 year warranty, 1 సంవత్సరంలో ఏ రిపేర్ వచ్చినా సరే పీస్ టు పీస్ వారంటీ.
ఓకేనండి.
ఓకే, మీకు 1750 రూపాయలు పడుతుంది మోనో వచ్చినప్పటికి. మీకు 1 ఇయర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏమొచ్చినా పీస్ తీసుకుని పీస్ ఇచ్చేస్తాం. వారంటీ కూడా కాదు, గ్యారంటీ. వారంటీ అనేది రిపేర్ వరకు, గ్యారంటీ అనేది పీస్కి పీస్ గ్యారంటీ.
ఓకే.
మీరు బయట ఎక్కడ తీసుకున్నా 23, 22 అలా ఉంటుంది. మన దగ్గర ఒకటే ఇది హోల్సేల్.
హోల్సేల్ షాప్ కాబట్టి మనకి అతి తక్కువ ధరకే లభిస్తుందండి.
హోల్సేల్
కరెక్ట్ కాబట్టి ఇబ్బంది లేకుండా మీకు సింపుల్గా ఉంటుంది.
మీకు ఒక చిన్న మిషన్ డూమ్స్ కూడా మీకు 300 హోల్సేల్.
అది కాదు.
చిన్న మిషన్ డూమ్స్ హెడ్ల మీద పెట్టుకునేలాగా 300 రూపీస్. మీకు షీలా అయినా మోనా అయినా TA1 అయినా 9.10 అయినా కానీ 8500 హోల్సేల్ రేట్లు ఇక్కడ. 8500, 9000. అతిగా ఎక్కువగా తీసుకుంటే 9000, 8500 అంతే. మీకు 9.10 తీసుకున్నా 8500 కానీ 9000, ఇంకా లోపు ఉంటుంది తప్పితే ఎక్స్ట్రా ఉంటుంది హోల్సేల్ రేట్లు. అంటే ఒక హెడ్కి వచ్చి 200 డిఫరెన్స్ అంతే. నా పేరు
మామూలుగా ఇప్పుడు జాక్ ఉంది, ఒక్క కుట్టే వస్తుంది కదా!
జాక్ ఒక వస్తుంది. జాక్ వచ్చి మీకు 23,000 ఇక్కడ.
అలాగే సేమ్.
మీకు 2 మిషన్ తీసుకుంటే 22,500.
అవును.
మోనో వచ్చి 23,500. మోనో అంటే 1 year guarantee, board పోయినా ఏది పోయినా సరే పీస్ టు పీస్ మనం ఫ్రీగా చేసి ఇచ్చేస్తాం. అది ప్రతి ప్రోడక్ట్ హోల్సేల్ రేట్లో దొరుకుతుంది. మా దగ్గర ఉన్న ప్రతి షాపులో ఉన్న ఐటమ్స్ మీరు ఎక్కడ కని విరిగిన ఎరగని రేట్లో మీకు లభిస్తాయి.
హోల్సేల్.
హోల్సేల్ ధరలకే లభిస్తాయి. మీరు ఎక్కడైనా అడిగి వచ్చి ఇక్కడ మీరు తీసుకుంటే మేము ఇచ్చే రేటుకి బయట ఇచ్చే రేటుకి మీకు ఎంత తెలుస్తుంది.
చిన్న మోటార్స్ కూడా ఉంటాయండి.
చిన్న మోటార్స్ ఉంటాయి. మీకు షేలా వచ్చి చిన్న మోటార్స్ వచ్చి మీకు 1200.
1200.
1 year guarantee, సంవత్సరంలో పీస్ టు పీస్.
ఓకే.
తీసుకోలేదు.
1200 పడుతుందంటండి. చాలా 1 year guarantee ఉంటుంది.
1 year guarantee.
అలాగే అలాగే ఇక్కడ చూస్తున్నాం కదండి, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఉందంటండి. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్ దీనికోసం వివరాలు.
ఈ మిషన్ వర్క్ స్టిచ్చింగ్ బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. మిషన్ వచ్చి హెవీ వర్క్లన్నీ దీని మీద చేస్తాం. ఈ వర్క్ వచ్చి మీకు హోల్సేల్ రేట్లో వచ్చి 900 800 పడుతుంది. అప్పుడు ఇదే కాకోకుండా ఇంకా చేసిన వర్క్స్ ఏమైనా ఉంటే కనుక ఇవి 700 అలా పడుతుంది.
700 అండి ఇది.
700 అలా పడుతుంది. హ్యాండ్స్కి ఇలా వస్తుంది మీకు. హ్యాండ్స్కి ఇది రెండో హ్యాండ్స్, ఇది బ్యాక్ నెక్ వస్తుంది.
స్టార్టింగ్ ఎంత నుంచి అండి అసలు?
బ్యాక్ 500 అండి.
500.
Starting 500. Front back neck వచ్చి హ్యాండ్స్ మీకు ఇది 700 పడుతుంది.
హ్యాండ్స్.
అలాగ వరకు 700.
స్టిచ్చింగ్ కూడా చేస్తారా?
స్టిచ్చింగ్ వచ్చి ఇదే వరకు స్టిచ్చింగ్ చేస్తే 200 వర్క్.
200. ఇంకా ఉన్నాయండి మోడల్స్?
చిన్నపిల్లకి 300 రూపీస్ ఓన్లీ. హ్యాండ్స్కి చెస్ట్ బ్యాక్కి అలాగా పాప కోసం రెడీ చేసింది. ఇది ఇంకా రెడీ మొత్తం అయినప్పటికీ 300. ఆయన నచ్చిన పిల్లలు అయిపోయింది. తుక్కు తుక్కిన అట్టిపోయారు, ఇంకా ఉండవు. అదే అంతే. సిస్టమ్ ధరగా మీకు ఏదైనా సరే హోల్సేల్ రేట్లో లభిస్తుంది.